అందుకే దీర్ఘ సుమంగళి తత్వం కలగాలన్నా, భర్తకు అపమృత్యు దోషాలు లేకుండా ఉండాలన్నా, భర్త ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలన్నా కార్తీక మాసంలో 21వ రోజు ఆడవాళ్ళందరూ కూడా జిల్లేడు ఆకు మీద ఉసిరికాయ ఉంచి దక్షిణతో పాటు బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. ఖచ్చితంగా సుమంగళిగానే శరీరాన్ని విడిచిపెడతారు, వైధవ్యం అనేది ప్రాప్తించదు అని పౌరాణిక గ్రంథాల్లో చెప్పారు. ఈ కథను వినటం ద్వారా కూడా మహిళామణులు భర్తకున్న అపమృత్యు దోషాలను పోగొట్టుకొని దీర్ఘ సుమంగళి తత్వాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే కార్తీక మాసంలో 21వ రోజు నవంబర్ 11వ తేదీ మంగళవారం అయ్యింది. కార్తీక మాసంలో బహుళపక్షంలో వచ్చేటటువంటి ఈ మంగళవారం గ్రామదేవతలకు ప్రియమైన రోజు. గ్రామదేవతలకు వారాభిషేకం అనే ప్రత్యేకమైన అభిషేకం చేస్తే సంవత్సరం మొత్తం గ్రామదేవతల సంపూర్ణమైన అనుగ్రహం వల్ల విశేషమైన రాజయోగం కలుగుతుంది. అనారోగ్య సమస్యలు ఉండవు, అధికార పదవులు సిద్ధిస్తాయి, అదృష్టం కలిసి వస్తుంది. గ్రామ